ఆ, శుభ ఆ, స్పందనం అపేక్షమానం స్వాగతం. మీ అందరి చప్పట్ల మధ్య వారికి స్వాగతం పలుకుతున్నాం.
శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఇంత పెద్ద పురస్కారానికి నేను అర్హురాలనా అని నాకే ఒక అనుమానం. కాకపోతే ఒకే ఒక అర్హత ఏంటంటే గురువుల అనుగ్రహం, తల్లిదండ్రుల అనుగ్రహం, నా సహోదరుల అనుగ్రహం నాకు సంపూర్ణంగా ఉందని నేను నమ్ముతున్నాను. పైనుంచి గానగంధర్వులు కూడా ఆశీర్వదించి పర్వాలేదమ్మా నువ్వు పుచ్చుకోవచ్చు అని చెప్పినట్టుగా భావించి నేను ఈ పురస్కారాన్ని ఇవాళ తీసుకుంటున్నాను. ఘంటసాల గారు ఆయనతో నేను పాడలేకపోయాను. ఎందుకంటే నేను ఇండస్ట్రీలోకి వచ్చేటప్పటికి వారు లేరు, పరమపదించారు. నాకు చాలా లోటు అది, నాకు వారితో పాడలేకపోయాను, కనీసం వారిని నేను చూడలేకపోయానే అనే ఒక లోటు నాకు ఉంది. కానీ మా అమ్మగారు చెప్పేవారు, నీకు అంటే ఒక ఆరేళ్ళప్పుడు నాకు ఊహకు కూడా అంతగా అందట్లేదు, ఎక్కడో అందుతూ ఉంటుందన్నమాట. నువ్వు ఒక కార్యక్రమంలో ఒక కాంపిటీషన్లో పాడావు, ఆయన నిన్ను ఎత్తుకొని నీకు ప్రైజ్ ఇచ్చారు అని కూడా చెప్పారు. ఆ ప్రైజ్ కూడా చాలా జాగ్రత్తగా మా అమ్మగారు అట్టి పెట్టుకున్నారు. నిజంగా ఈ పురస్కారం ఎంత గొప్పదో అది కూడా నాకు అంత గొప్పదనమాట. వారి వారి స్పర్శ ఆ బహుమతిలో ఉందేమోని నాకు ఒక ఫీలింగ్ అనమాట. మనకందరికీ ఘంటసాల గారు తెలుసు, పద్యం ఉన్నంతకాలం ఘంటసాల గారు ఉంటారు, తర్వాత ఘంటసాల గారు చిరంజీవులు, ఇవన్నీ మనకు తెలుసు. కానీ ఆయన చేసిన చాలా గొప్ప కార్యక్రమాలు వారి గురించి నేను చదివి, వారి అమ్మాయిలు రాసిన వారి కథల్లో తెలుసుకొని నేను ఎంత ఆశ్చర్యపోయానంటే, ఆయన మనీషి, ఒక మనీషి. మనకి సపరేట్గా ప్రత్యేక రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం రావటానికి కారణమైన పొట్టి శ్రీరాములు గారి త్యాగ నిరతి ప్రపంచానికి చాటి చెప్పిన వారు ఘంటసాల వారు. ఎందుకంటే ఆయన చనిపోయినప్పుడు ఎవ్వరూ రాలేదు. పొట్టి శ్రీరాములు గారు చనిపోయినప్పుడు ఎవ్వరూ అటువైపు కూడా రాలేదు మద్రాసులో. ఒక్క ఘంటసాల గారు వెళ్ళి చూసి ఆయన పరిస్థితి గమనించి రోడ్డులో నడుస్తూ ఆయన గురించి పాటలు పాడుతూ పా పాడుకుంటూ రండి జనాలు రండి, ఇక్కడ ఒక మహా వ్యక్తి ఇలా ఉంది పరిస్థితి అని చెప్పి ఆయన మొత్తం చెన్నై అంతా తిరిగి ప్రజల్ని ప్రజల్లో ఆ ఒక ఉద్వేగాన్ని తీసుకొచ్చిన తర్వాత ప్రభుత్వం స్పందించి ఆయనకి చేయవలసింది చేశారు. అలా ప్రతి ఒక్కళ్ళ విషయంలో అంటే చాలామంది నాకు చెప్పేవారు అనమాట, ఆర్కెస్ట్రాలో వాయించేవాళ్ళు కానీ, నేను వచ్చి ఇప్పుడు చిన్నదాన్ని కాబట్టి అక్కడ ఉండే వాళ్ళందరూ వారితో పనిచేసిన వాళ్ళు. ఎంత గొప్ప వ్యక్తిత్వం, ప్రతి ఒక్కరిని నాన్న అంటూ ఎంతో సంబో ఆప్యాయంగా సంబోధిస్తూ, మాస్టర్ గారు ఇవాళ మీరు చాలా బాగా పాడారంటే నేనేం పాడతానయ్యా, పైవాడు పాడించాడు నేను పాడాను, ఇంతే, అంతకంటే ఏం లేదు. ఆయన కారణ జన్ముడు, ఏదో ఒక చిన్న శాపం వల్ల భూమి మీదకి వచ్చారు, అది తీర్చుకోవడం. మీరు బాగా గమనిస్తే చూడండి, రామకృష్ణ పరమహంస కానీ అందరికీ, రమణ మహర్షి గారికి కానీ, వాళ్ళకి ఏదో ఒక జబ్బు రూపేణా వచ్చి వాళ్ళు ఒక కారణం తీసుకుని వెళ్ళిపోయారు. అలాగే ఘంటసాల గారు కూడా ఒక చిన్న ఎవరో చేసిన ఒక చిన్న పొరపాటు వల్ల మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు అని అనుకోవాలా, లేక పరిసమాప్తి అయిపోయి ఇంకా జీవ ఆయన జీవన్ముక్తులైపోయారు, మన నుంచి విడిపోలేదు, పాట రూపంలో మనతో ఉండే ఉంటారు అని సంతోషపడాలనేది నాకు ఎప్పుడు నిజంగా అర్థం కాదు. ఆ వ్యక్తి జీవిత చరిత్ర చదువుతుంటే నాకు అంతగా నేను నిజంగా ఇన్స్పైర్ అయ్యాను. కళ్ళ ముందు నాకు ఆయన తెల్లటి బట్టల్లో అలా కనపడుతున్నట్టుగానే అనిపించింది. అలాంటిది ఇవాళ శృతిలయ ఫౌండేషన్, ముఖ్యంగా ఆమని గారు, ఆవిడ ఏది ఆశించరు, ప్రతి నెలా చేస్తూ ఉంటారు. ఏది ఏది అడిగినా కూడా ఇంకొకళ్ళ కోసం, దీనికోసం చేస్తున్నాను, దానికోసం చేస్తున్నాను అని చెప్తారనమాట. ఒక్క వ్యక్తి ఎలా చేస్తున్నారు ఏమిటో అంటే ఒక మంచితనం, ఆవిడ వెనకాల ఉండే బలగం, అది తప్పిస్తే ఆవిడ ఏది ఆశించరు. ఆవిడ వారి ఫౌండేషన్లో నన్ను ఎంపిక చేసుకుని ఈ పురస్కారాన్ని ఇవ్వటం నాకు చాలా సంతోషం. తల్లి మీరు చల్లగా ఉండాలి. అలాగే సుద్దాల అశోక్ తేజ్ గారు, వారి గురించి నేనేం చెప్పగలను, ఎంత గొప్ప రచయిత వారు, ఎంత చక్కటి పాటలు రాశారో. అసలు మనకి తెలంగాణ భాష యాస అనేది మన గుప్పిట్లోకి మనకి అలవాటు అవ్వడానికి ఇలాంటి వాళ్ళు ముందుకు నడుం కట్టుకుని ముందుకు వచ్చారు. వారు వారికి మంచి పురస్కారం ఇది. అలాగే నేషనల్ అవార్డు రావటం కూడా చాలా చాలా సంతోషదాయకం అండి. నిజంగా మాకు మేమందరం గర్వించదగ్గ గొప్ప రచయిత వారు. అలాగే సాందీప్ గారు, సత్యజగదీష్ గారు, శంభుప్రసాద్ గారు, మీరందరూ కూడా వీళ్ళందరితో కలిసి నేను ఈ పురస్కారం అందుకోవడం అనేది నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఘంటసాల గారు, ఇప్పుడు మనం ఇన్ని నూట రెండవ జయంతి జరుపుకుంటున్నాం. నాకు తెలిసి నేను మళ్ళీ పుట్టి మళ్ళీ గాయనగా వచ్చిన తర్వాత కూడా ఘంటసాల గారి జయంతి జరుగుతూనే ఉంటుందేమో, నేను మళ్ళీ పాడుతూనే ఉంటానేమో అనిపిస్తుంది నాకు. తప్పకుండా అది జరుగుతుంది. అలాగే వాళ్ళు అమరజీవులుగా ఉంటారు. ఈ పురస్కారం నా తల్లిదండ్రులకి, నా సహోదరులకి, మా అన్నయ్యకి, ముఖ్యంగా బాలుగారికి వెనక నుండి నన్ను నడిపించి ఈ మాత్రం మాట్లాడే శక్తి, నా పాట మీద భక్తి పెంచినందుకు వాళ్ళందరికీ కూడా నమస్కారాలు, కృతజ్ఞతలు, నా గురుదేవులకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మా వారు ఇవాళ చాలా అనుకోకుండా వచ్చారు.
ఒక చిన్న కారణం వల్ల ఏమైందంటే వారి ఫ్లైట్లో ఆయన టికెట్లో నేను రావాల్సి వచ్చింది. నేను ఫ్లైట్ మిస్ అయిపోయాను. ఆయన పన్నెండు గంటలకు ఫ్లైట్ ఉండింది, నేను మార్నింగ్ మిస్ అయి మిస్ అయిపోయాను. అది మార్చుకొని ఆయన ఫ్లైట్లో నేను వచ్చాను. సరే నేను వస్తాలే నిదానంగా అన్నారు. రేపు కదా షూటింగ్ వస్తానన్నారు. చెప్పకుండా ఆయన ఫ్లైట్ ఫోర్ ఓ క్లాక్ ఫ్లైట్లో బుక్ చేసుకుని వచ్చి నాకు ఫోన్ చేసి నేను ఫంక్షన్కి వస్తున్నానని చెప్పారనమాట. సో వారు కూడా ఉండటం అనేది నాకు చాలా చాలా సంతోషదాయకం. అలాగే దామోదర్ గారు, వారితో నాకు ఒక చక్కటి సంభాషణ జరిగిందనమాట. పోయినసారి ఒక కార్యక్రమంలో కలిసినప్పుడు వారితో కలిసి ప్రయాణించడం ఇవన్నీ జరిగిందనమాట. ఎన్నో విషయాలు వారి నుంచి నేను ఆ రోజు తెలుసుకున్నాను. వారికి కూడా నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమం ఇంత చక్కగా జరగడానికి వెన్నెముకగా ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీకందరికీ, మీరందరూ విని ఆనందిస్తేనే మా గొంతులు పలుకుతాయి, లేకపోతే ఏమీ లేదు. ఆనందించే వాళ్ళు లేకపోతే భగవంతుడే ఆనందిస్తాడు, అంతే. భగవంతుడు మీ రూపంలో వచ్చి ఆనందిస్తాడు. మీకందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ శుభాశీస్సులు మాకందరికీ ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా నేను మీ నుంచి సెలవు తీసుకుంటూ శుభం.
ధన్యవాదాలమ్మా. మరి ఒకసారి మీ అందరి చప్పట్ల మధ్య ఎస్పి శైలజ గారికి మా వినమ్రపూర్వక పవిత్ర దివ్య ముకుళిత హస్త నీరాజనాలను అందిస్తూ నవరస పోషణ కినుడిగా, నటనాంకిత జీవనుడిగా మా శుభలేఖ సుధాకర్ గారు, అదృష్టవశాత్తు మా శైలజమ్మ గారి భర్త, వారిని ప్రసంగింపవలసిందిగా కోరుతున్నాను.